హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రీ బస్ ఎక్కి చక్కగా మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ వచ్చేసి తెనాలిలో వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఫేమస్ అంటండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. సో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే అందరం అయితే బయలుదేరుతున్నాము ఫ్రీ బస్ ఎక్కి.
అయ్యా.
మొత్తానికి తెనాలి అయితే వచ్చేసామండి ఫ్రీ బస్లోనే. మేము ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి ఒక బస్ ఎక్కాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి తెనాలికి ఒక బస్ ఎక్కాం. తెనాలి బస్ స్టాండ్ నుంచి గుడి దగ్గరకు ఒక బస్సు అయితే ఎక్కామండి. మూడు కూడా ఫ్రీ బస్సులే. ఇంకా మేము ఫస్ట్ ఎక్కిన బస్సు అయితే ఖాళీ లేదు. మిగతా రెండు బస్సులు కూడా ఖాళీగానే ఉన్నాయి. సీట్లు అయితే దొరికినాయండి. ఇంకా అందరం కలిసి చక్కగా సాటర్డే వచ్చామండి. సాటర్డే వెంకటేశ్వర స్వామి కదా, అందుకని చెప్పేసి సాటర్డే అయితే అనుకొని అందరం కలిసి అనుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగా దర్శనం కూడా అయ్యింది. ఇంకా లోపల అయితే వీడియో అలౌ లేదండి, అందుకని చెప్పేసి లోపల వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే వీడియో అయితే తీయలేదు. కానీ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే 50 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా 50 అంటే ఖాళీగానే ఉంది, క్యూ లైన్ ఏమీ లేదు. మేము ఎంతమంది వెళ్ళాం, 7 మెంబర్స్ వెళ్ళామండి. తొందరగానే దర్శనం అయిపోయింది. మనం కొంచెం ఎక్కువసేపు కూడా నుంచొని దర్శనం అయితే చేసుకోవచ్చు. ఉచిత దర్శనం అయితే చాలా జనం ఉన్నారు. ఇంకంతకని చెప్పి అంత ఎండను పడి వెళ్ళాం కదా, మళ్ళీ క్యూ లైన్లో ఉండలేక మేమైతే 50 రూపీస్ టికెట్ తీసుకుని దర్శనం అయితే చేసేసుకున్నాం. తర్వాత ఫ్రీ టోకెన్స్ అయితే ఇస్తున్నారండి భోజనానికి. ఉచిత టోకెన్స్ ఇచ్చిన తర్వాత క్యూ లైన్లో ఉండాలి. ఆ క్యూ లైన్లో మనకి భోజనం అయితే నిత్యాన్నదానం ఎప్పుడూ జరుగుతుందంటండి. ఇక్కడ భోజనం కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఫేమస్ ఏంటంటే చిన్నపిల్లలకి చెవులు కుట్టడం, అన్నప్రాసరణ అవన్నీ జరుగుతాయి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందండి. ఎదిగోండి, లోపలికైతే కెమెరా అలౌ లేదని చెప్పేసి నేను బయట నుంచి అయితే వీడియో షూట్ చేశాను. ఆ కటకటాల లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉన్నాడండి. అది కూడా దర్శనం మాకు చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. మొత్తానికి సాటర్డే రోజు మేమందరం కలిసి అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. మాకైతే చాలా బాగా దర్శనం కూడా అయింది, భోజనం కూడా చాలా బాగా అయ్యింది, చేసాము. మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే అయిపోయాము. నేను ఇంటికి వచ్చేసరికి 3 అయితే అయ్యింది. సో చూసేసాము వీడియో.
అని అడిగానండి, వెళ్ళిపోయాడు అబ్బాయి.
ఇదిగో ఇదేదో పెద్ద ఆటో వస్తుంది.
చేయొచ్చులే. ఒళ్ళోకి వచ్చిందా లేకపోతే
నాకు ఒక ఆటో కావాలి.
అదే వాళ్ళు
వాళ్ళు ఎక్కేసారు. అదిగో అదిగో.
Auto Auto.
auto auto. ఏ.
అయితే అయిపోయిన తర్వాత మేము అందరం రోడ్డు మీదకి అయితే వచ్చామండి ఆటో కోసం. ఇంకా బస్సు అయితే రావట్లేదు. మళ్ళీ తెనాలి బస్ స్టాండ్కి వెళ్ళడానికి గుడి దగ్గర నుంచి ఇంకా బస్సు వస్తే బస్సు ఎక్కుదాం అనుకున్నాం, కానీ రాలేదు. ఆటో అయితే ఎక్కి మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వచ్చి ఫ్రీ బస్సులోనే మళ్ళీ విజయవాడ అయితే వచ్చేసాము. అక్కడి నుంచి కూడా ఇంటికి ఫ్రీ బస్సులో వచ్చాం.